యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ మీరు చూస్తున్నారు పవర్ఫుల్ మునగ చెట్టు అండి. ఈ చెట్టు అనేది ఒక మనిషిని వశీకరణం చేయడంలో చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ చెట్టుతో పాటు పదహారు రకాల మూలికల్ని సేకరించి స్వయంగా మా అడవి ప్రాంతం నుండి మా తాండలోనే పవర్ఫుల్ మరుగుమందుని తయారు చేస్తాము. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటంటే, భర్త భార్యను అనుమానించడము, కొట్టడము, తిట్టడము, దూరం పెట్టడము, అదేవిధంగా భార్య భర్తతో కాకుండా వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, ఇలాంటి పని చేస్తుంటే ఈ మరుగుమందుని పెట్టి వాళ్ళను మన మాట వినే విధంగా, మన వశపరుచుకునే విధంగా చేసుకోవచ్చండి. దయచేసి దీన్ని మంచి కోసం మాత్రమే వాడగలరు. అదేవిధంగా అత్త కోడల మధ్య సమస్య ఉండి, అదేవిధంగా ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా కూడా ఈ మరుగుమందుని వాడవచ్చు. ఇలా వాడడం ద్వారా ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మీ మాట వినాల్సిందే అండి. అంత పవర్ఫుల్గా ఉంటుంది. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. Seven nine eight nine two five two zero six zero ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. ఈ మరుగుమందు ఏ విధంగా వాడాలంటే, పైన కనిపించే లిక్విడ్ని బట్టలకి, చెప్పులకి, తలకి, శరీర భాగాలకి పూయాలి. ఈ పౌడర్ను వచ్చేసి మనం తినే తాగే దాంట్లో, అంటే అన్నంలో, కర్రీస్లో, జ్యూస్లో, కూల్ డ్రింక్స్లో కలిపి ఒక్కసారి పెడితే చాలు, జీవితకాలం ఇక మిమ్మల్ని విడిచిపెట్టి ఉండలేరు, మర్చిపోలేరండి. అంత పవర్ఫుల్గా ఉంటుంది ఈ తాండా.